హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra kitchen tips. ఈరోజు మన వీడియో వచ్చేసి ravva laddu. ఈ ravva laddu చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని రోజులైనా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుంది. చాలామంది ravva laddu 2 రోజులు అయ్యేసరికి అవి చాలా గట్టిగా అయిపోతాయి. ఈ విధంగా కనుక చేస్తే ravva laddu అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. వారం రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ముందుగా 4-5 స్పూన్లు గీ వేసుకోండి. గీ బాగా కాగిన తర్వాత దీనిలో డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది నచ్చితే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. డ్రై ఫ్రూట్స్ కొంచెం వేగిన తర్వాత దీనిలో కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో తగిలి చాలా టేస్టీగా ఉంటుందండి. సాఫ్ట్గా కూడా వస్తాయి ఈ ప్రాసెస్లో కనుక చేస్తే. ఇలా వేయించిన తర్వాత అన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే నేతిలో ఏదైనా ఒక పెద్ద కప్పుతో రవ్వను తీసుకోండి. మెజర్మెంట్స్కి తీసుకొని రవ్వను వేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 6 నిమిషాలు దగ్గరుండి వేయించుకోండి. కొంచెం దోరగా మంచి కలర్లో వేయించుకుంటే ravva laddu అనేది తినేటప్పుడు మంచి అరోమా వస్తుందండి. బాగా వేయించుకోవాలి. దగ్గరుండి 5-6 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇది కొద్దిగా వేయించిన తర్వాత పచ్చి కొబ్బరి తీసుకొని ఈ విధంగా తురుము రెడీ చేసుకోండి. పావు కప్పు వరకు ఉంటుందండి, ఇంచుమించు పావు వంతు ఉంటుంది కొబ్బరి తురుము వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి రవ్వ కలిపి వేయించుకోవడం వల్ల లడ్డూలు చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరిలో ఉన్న పచ్చిదనం పాలు రవ్వ పీల్చుకొని రెండు వేయించడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు రవ్వకి ముప్పావు వంతు పంచదార తీసుకొని పౌడర్ రెడీ చేసుకోండి. ఇది వేయించే లోపల పక్కన ఉంచుకోండి పౌడరు. ఈ విధంగా రెండు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వ మిశ్రమాన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేసుకోండి. కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి లేకపోతే పంచదార మిక్సీ పట్టేటప్పుడే యాలకులు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇప్పుడు పంచదార అనేది మరీ పౌడర్లా చేసుకోకూడదండి, కొంచెం బరకగా చేతికి తెలియాలి. అప్పుడే మీకు రవ్వ లడ్డూలు అనేవి మీకు ఎన్ని రోజులైనా సాఫ్ట్గా గట్టిపడకుండా ఉంటాయి. చాలామంది పంచదార మరీ మెత్తగా చేసేసి రవ్వ మిశ్రమంలో యాడ్ చేయడం వల్ల అవి గట్టిగా అయిపోతాయి. ఎప్పుడు పంచదారని కొంచెం రవ్వ తగిలేలాగా మిక్సీ పట్టుకుంటే లడ్డూలు అనేవి సాఫ్ట్గా గట్టి పడకుండా ఉంటాయి. కంప్లీట్గా చల్లారిన తర్వాతే పాలు కొద్ది కొద్దిగా వేసుకోండి. నాకు మొత్తానికి 4 స్పూన్లు 3 స్పూన్ల వరకే పడ్డాయండి పాలు. ఎక్కువ వేయనవసరం లేదు. తక్కువ లడ్డు చేయడానికి వీలుగా వేసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఒకవేళ మనకి నెల రోజులు నిల్వ ఉండాలి, వేరొకరికి ఇవ్వాలి, పిల్లలకి ఎవరికైనా పంపించాలన్న వాళ్ళు కంప్లీట్గా నెయ్యి వేసుకొని చేస్తే మనం బాక్స్లో ఉంచిన అవి బూజెక్కకుండా గట్టిపడకుండా నిలవ ఉంటాయండి. ఇలా పాలు వేసి చేసినవి అయితే వారం రోజుల పాటు చాలా ఫ్రెష్గా బయట ఉంటాయి. మీకు ఎక్కువ రోజులు కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు.
ఈ విధంగా వేసుకొని లడ్డు చేయడానికి వీలుగా ఉండాలి. చెయ్యి ఒకసారి శుభ్రంగా చేసుకొని కొద్దిగా నెయ్యి తడి చేసుకొని లడ్డూలు చుట్టుకుంటే షేప్ చాలా బాగా వస్తుందండి. ఒకవేళ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, ఎవరికన్నా బయటికి దూరంగా పంపించాలి ప్యాక్ చేసి అంటే కంప్లీట్గా నేతితో చేసుకోండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఎన్ని రోజులైనా పాడవకుండా. ఈ విధంగా చేసిన లడ్డూలు ఎన్ని రోజులైనా గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పంచదార బరకగా ఉండాలి. కంప్లీట్గా రవ్వ చల్లారిన తర్వాత మీరు పాలు వేసుకొని చేసుకోవాలి. ఈ విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి ఈ విధంగా చేసినవి. ఈ విధంగా కొన్ని లడ్డూలు చేసిన తర్వాత చేతికి ఇంకా రవ్వ అంటిపోతూ ఉంటుంది. ఒకసారి గరిటతో శుభ్రంగా ఆ రవ్వ మొత్తాన్ని తీసేసి మళ్ళీ లడ్డూలు చుట్టుకుంటే చాలా గుండ్రంగా వస్తాయండి. తొందరగా కూడా చేసేసుకోవచ్చు. ఇంతేనండి, కొబ్బరి రవ్వ లడ్డూలు రెడీ అయిపోయి చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.